స్వీటీ అనుష్క ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. రెబల్ స్టార్ ప్రభాస్ ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. ఇద్దరికీ పెళ్లి వయసు దాటిపోయింది. ఆ స్టార్ స్టేటస్ ఉన్న అందరూ పెళ్లిళ్ళు చేసుకుని పిల్లల్ని కూడా కంటున్నారు. ఏం జరిగింది అసలు? ఇద్దరూ నాలుగు సంవత్సరాలు డేటింగ్ చేసుకున్నారు, కలిసి ఉన్నారు లివింగ్ రిలేషన్లో. మరి ఎందుకు పెళ్లి చేసుకోలేదు? పెళ్లికి అడ్డుపడిన శాల్తీ ఎవరు? అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అనుష్క గురించి చెప్పాలంటే అనుష్క సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది సూపర్ సినిమా ద్వారా ఇచ్చింది. సూపర్ సినిమా ప్రొడక్షన్ ఎవరిది? అక్కినేని నాగార్జునది. నాగార్జున ఇంట్రడ్యూస్ చేశాడు. నాగార్జున సంగతి మీ అందరికీ తెలిసిందే. తన సినిమాలో హీరోయిన్గా నటించిన ప్రతి హీరోయిన్ తన పక్కలో కూడా ఉండాలి అనుకునే వ్యక్తి. ఒక సౌందర్యాన్ని మాత్రం ఎందుకో వదిలేశాడు, అది పక్కన పెడదాం. అనుష్కని సెట్ చేసుకోవడం కోసం అనుష్క అన్నకి తమ్ముడికి లైఫ్ టైం సెటిల్మెంట్లు చేసేశాడు. అనుష్క తల్లిదండ్రులకి కూడా సెటిల్మెంట్లు చేసేసి వాళ్ళకి కార్లు, బంగ్లాలు, మంచి చెడు అన్నీ నాగార్జునే చూసుకున్నాడు. అనుష్క కోసం హైదరాబాద్లో ఒక మంచి బిల్డింగ్ ఒకటి తీసుకున్నాడు. ఇంత సెట్ చేశాక అనుష్క ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు, నాగార్జున దగ్గరే ఉంటుంది. ఇది జరిగిన తర్వాత ప్రభాస్తో ప్రేమలో పడింది. ఇద్దరు నాలుగు సంవత్సరాల డేటింగ్. కట్ చేస్తే నాగార్జునతో రిలేషన్లో ఉన్న సంగతి కృష్ణంరాజు గారికి, కృష్ణం రాజు గారి భార్యకి తెలుసు. ఆల్మోస్ట్ సినిమా ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. సో ప్రభాస్ అనుష్క ఎప్పుడైతే రిలేషన్లో ఉంటున్నారో అని కృష్ణంరాజు గారికి తెలిసిందో, పెళ్లి దాకా వచ్చేంత వరకు కృష్ణంరాజు గారు ఏం మాట్లాడలేదు. సరదాగా ఉంటున్నారు, ఫ్రెండ్షిప్పే కదా అని కృష్ణంరాజు గారు కూడా అనుకున్నారు. పెద్దనా మరి పెళ్ళి అనేసరికి నా యాల్ది కత్తి ఎందుకో జానకి అన్నాడు కృష్ణంరాజు. అస్సలు ఇష్టం లేదు. గోపీచంద్తో కూడా మూడు సంవత్సరాలు డేటింగ్ ఉంది అనుష్కకి. నాగార్జునతో లివింగ్ రిలేషన్షిప్ ఉంది. నువ్వు నాలుగు సంవత్సరాలు ప్రేమించా అంటున్నావు, పెళ్లి వరకు వచ్చాక చెప్తున్నావు. ముందే చెప్పి ఉంటే అసలు ఫ్రెండ్షిప్ కూడా లేకుండా చేసేవాడిని. తప్పు ప్రభాస్ అని కృష్ణంరాజు గారు పెళ్లికి ఒప్పుకోలేదు. అసలు కారణం ఏంటంటే ఇది, అనుష్కకి ఉన్న ఎఫైర్స్ వల్ల కృష్ణంరాజు గారికి ఇష్టం లేదు. సో కృష్ణంరాజు గారే గనక లేకపోతే ప్రభాస్ కెరీర్ లేదు, ప్రభాస్ వీడియో ఈరోజు నేను చేసేవానే కాదు, ప్రభాస్ అంటే ఎవరో కూడా ఇంతవరకు తెలిసేది కాదు. కాబట్టి పెదనాన్న మాట వేదవాక్కు, అది సంగతి. నెక్స్ట్ త్రిషతో కూడా మూడు సంవత్సరాలు ప్రభాస్కి డేటింగ్ ఉండింది. వీళ్ళిద్దరు కూడా ఎందుకు పెళ్లి చేసుకోలేదో నెక్స్ట్ వీడియోలో మనం శుభ్రంగా తెలుసుకుందాం. ఆలోపు మీరు శుభ్రంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.